అన్నాడు.
రండిరా, నా కోసం ఏం చేశారు? ఎవరిని నాశనం చేశారు నాకు చెప్పండి.
గురువు మేము చేసాం. అది ఆడవాళ్ళని, అది ముసలి వాళ్ళని, వీళ్ళందరినీ సీరియల్లో ముంచేసాం.
సబాష్, నువ్వేం చేసావు నా కోసం?
నేను
ముసలి వాళ్ళని, పెద్దవాళ్ళని, పొడుసు వాళ్ళని, కుర్రోళ్ళని మొత్తం ముందు తాగేలాగా చేశాం.
సూపర్ రా, నా కోసం చాలా మంచి పని చేశావు. కానీ నరకం వస్తాను లేదు.
ఎందుకు ప్రభు ఎందుకు గురువు ఇంత చేసినా మీకు ఇంత అందంగా లేదు?
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్కరు కూడా, అందరూ కూడా మన బ్యాచ్ వాళ్ళే. ప్రతి ఒక్కరు కూడా మన పాపంలో మునిగిపోయి మనతో పాటు నరకానికి వచ్చేవాళ్ళే. కానీ మనం వాళ్ళని పట్టించుకోకూడదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే వాళ్ళకంటే ఎక్కువ ఇక్కడ ముఖ్యమైన వాళ్ళు ఇదిగో కనపడుతున్నా చూసారా, వీళ్ళు ఈ చిన్నపిల్లలు అక్కడ వెనకాల చూడండి, కొంచెం వెనకాల అక్కడ యూత్ వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు, ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న Sunday school teachers, SC camp పెట్టిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకు ముఖ్యం. వీళ్ళందరినీ మనకి విరోధులు, వీళ్ళందరినీ ఖచ్చితంగా మన నరకంలోకి తీసుకెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీళ్ళలో ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు, వాక్యం చదివే వాళ్ళు ఉన్నారు, దేవుని స్తుతించే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని ఖచ్చితంగా మన నరకంలో తీసుకెళ్ళిపోవాలి. అర్థమైందా? సరే పదండి, మీకు వచ్చిన పని చెప్తాను. రండిరా రండి. అదిగో అక్కడ ఒకడు కనపడుతున్నాడు మీకు. వాడు చాలా మంచోడు. వాడు సండే స్కూల్కి వచ్చి బాగుపడ్డాడు. అయితే వీడు ప్రతిరోజు కూడా మానకుండా ప్రార్థన చేస్తాడు, అలాగే దేవుని స్తుతిస్తాడు, అలాగే ప్రతిరోజు మానకుండా వాక్యం చదువుతాడు. అయితే ఇప్పుడు వీడు మనకి విరోధి, అర్థమైందా? వీడు ఖచ్చితంగా ఇప్పుడు నుంచి ప్రార్థన చేయకూడదు, వాక్యం చదవకూడదు, అలాగే దేవుని స్తుతించకూడదు. కాబట్టి ఈ పని మీకు అప్పచెప్తున్నాను, వాడిని మీరే చూసుకోండి. అర్థమైందా?
అర్థమైంది గురు.
సరే వెళ్ళండి, ఈ పని కానివ్వండి. నువ్వు దేవునికి నచ్చిన పని చేస్తావా? నువ్వు దేవునికి నచ్చిన పని చేస్తావా? నిన్ను ఖచ్చితంగా నేను నరకంలో తీసుకెళ్తాను. దేవునికి నువ్వు ఎలా గెలిపిస్తావో నేను చూస్తాను. నన్ను నువ్వు పరలోక రాజ్యం నుంచి కిందకి గెంటేస్తావా? ఖచ్చితంగా చూడు, నీ పిల్లోడిని ఇక్కడ నేను బాధ పెట్టి ఖచ్చితంగా వీడిని నరకంలో తీసుకెళ్తాను.
మీ పని కూడా చూస్తాను.
ఎరా బైబిల్ చదువుకుంటున్నావా? చదువుకో చదువుకో, బాగా చదువుకో. రే రే నువ్వు ఎక్కడే ఉండు, నేను వెళ్ళి వీళ్ళ ఫ్రెండ్ని కాల్ చేయమంటున్నాను. రే మీ ఫ్రెండ్ కాల్ చేయరా, కాల్ చేయి.
మా ఫ్రెండ్కి కాల్ చేస్తాను. అరే ఫోన్ వస్తుంది ఎత్తరా, అరే ఫోన్ వస్తుందిరా, అరే అరే ఫోన్ వస్తుంది ఎత్తరా గమ్ముని.
నిస్సి చేతనట్టున్నాడేంటి? బైబిల్ చదువుకున్నాం కదా, తర్వాత మాట్లాడదాంలే.
రే మళ్ళీ చేయరా, మళ్ళీ చేయి.
ఒరే మీ ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నాడు రా, ఎత్తరా ఫోన్ ఎత్తు.
చా, వీడు అసలు చదువుకోనివ్వట్లేదు. ఒకసారి ఏంటి అడుగుదాం. చెప్పరా నిస్సి.
ఏం చేస్తున్నావురా?
బైబిల్ చదువుకుంటున్నాను రా.
గేమ్ అంటే ఆడతావా?
రే వద్దురా, సండే స్కూల్ ఆడొద్దని చెప్పారా, నేను మానేశాను రా.
ఒక్కసారి కాడరా.
రే వద్దురా, బైబిల్ చదువుకోవాలిరా.
నువ్వు రా.
ఒరే ఎలాగరా నువ్వు ఇలా అంటున్నావు? సర్లే, ప్రార్థన చేసిన తర్వాత ఆడదాంలే.
సరే. ఒరే ఫోన్ వస్తుంది ఎత్తరా.
ఈ నిస్సిగాడు అసలు మాట వినట్లేదు. రే వస్తున్నాను ఆగరా, ఆగట్లేదండి నీకు కంగారు.
రాజ్కుమార్ ఏం చేస్తున్నావురా? ఒరే ఫ్రీ ఫైర్ ఆడుతున్నానంట.
మన సండే స్కూల్లో ఆడనని చెప్పావు కదరా, దేవుడికి మాట ఇచ్చావు కదరా.
ఏం చేయనురా, ఎంత వద్దు అనుకున్నా కానీ ప్రార్థన చేసినా బైబిల్ చదివినా ఆ శవానికి ఏదోలాగా ఫోన్ చూస్తున్నాను.
మరి ప్రపంచంలో ఏదైనా పరిశుద్ధ గ్రంథం ఉన్నదంటే అది మన బైబిల్ ఒకటేరా. నువ్వు బైబిల్ చదువుకుని ప్రార్థన చేసుకో, ప్రార్థనలో పాడదు, ఏ శోధనలు కూడా మనకు అంటుకోరా. నువ్వు ప్రార్థన చే. యెషయా 41వ అధ్యాయం 10వ వచనం చదువు.
ఏముందిరా అందులో?
చెప్తాను చూడు. నీకు తోడై ఉన్నాను, భయపడకు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నువ్వు భయపడకు. నువ్వు ప్రార్థన చేయి, నువ్వు గట్టిగా చేయి ప్రార్థన. నేను మా ఇంటికి వెళ్ళి నీకోసం చేస్తాను.
సరేరా, నేను చేస్తాను, నువ్వు వెళ్ళు.
ఇప్పుడే చేయి, ఫోన్ పక్కన పెట్టు. మరి మర్చిపోయాను, నువ్వు ఖచ్చితంగా 10 నిమిషాలు మోకాలు కింద పెట్టకుండా ప్రార్థన చేయాలి.
సరేరా, నువ్వు బయలుదేరు, నేను చేస్తాను.
వెళ్ళొస్తాను రా.
వెళ్ళరారా. స్తోత్రం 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 స్తోత్రం.
ప్రార్థన చేసుకుంటున్నావా? చేసుకో చేసుకో, ఎంత చేసుకుంటావో చేసుకో చేసుకో. ఒరే ఒళ్ళు కాలన్నట్టు ఉన్నదేంట్రా?
స్తుతులు స్తుతులు స్తుతులు.
ఒరే ఒళ్ళు కాలన్నట్టు ఉంటుందిరా నాకు.
యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం.
అయ్యో అయ్యో,
స్తోత్రం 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 స్తోత్రం. దేవా, నాకు తోడై ఉంటానన్న యేసయ్య, నా తండ్రి భయపడవద్దన్న దేవా, నన్ను శోధన నుంచి తప్పించినవాడా, ఈ దుష్టాత్మల నుంచి నన్ను కాపాడుమయ్యా, నా హృదయమును తేలిక చేయువాడా, నా హృదయమును తేలిక చేయనందుకు నీకు ధన్యవాదములు యేసయ్యా.
నేను వెళ్ళిపోతున్నా.
నన్ను ఈ దుష్టాత్మల నుంచి కాపాడినందుకు నా ధన్యవాదాలు నీకు తెలుపుకుంటున్నానయ్యా.
నా కుమారుడా, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నా శక్తి నీలోనికి వచ్చినప్పుడు శోధన జయింతువు. కనుక విసుగక ప్రార్థన చేయుము.
దేవా, నాతో మాట్లాడి నన్ను నాలో ధైర్యం నింపినందుకు నీకు ధన్యవాదములు.